శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం బూరంగం గ్రామంలో శబరిమలై వాసుడు కొలువు తీరై ఉన్నటువంటి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయం వద్ద మాలధారణ గురుస్వామి చంద్రశేఖర్ శర్మ, అయ్యప్ప ఆలయ పురోహితులు నాగేశ్వర శర్మ, సన్నిధాన గురుస్వామి రమణారెడ్డి ఆశీస్సులతో కఠినమైన దీక్షతో ప్రతిరోజు వేకోజామున చలినీటి స్నానమాచరించి ఒంటిపూట భిక్షతో రాత్రి అల్పాహారంతో చాప మీద నిద్ర చేస్తూ ప్రతిరోజు అయ్యప్ప శరణం నలభై ఒక్క దినం అయ్యప్ప లీలతో దీక్ష పూలుకుని మంగళవారం దీక్ష స్వాములు ఇంటి వద్ద గౌరీ వ్రతం ఆచరించి కులదేవతలను వేడుకొని ఘనంగా సన్ని పూజలు నిర్వహించారు. ఇక గ్రామంలో ఉన్నటువంటి స్థానిక ఎంపీటీసీ ప్రతినిధి జనపాన తిరుమల రెడ్డి, జయలక్ష్మి దంపతులచే సన్నిధాన గురుస్వామి రమణయ్య రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సన్ని పూజ, టెంకాయ మీద హారతి, కర్పూరం వెలిగించి ప్రదర్శన చేసి గుమ్మం ద్వారా టెంకాయ కొట్టి గ్రామంలో ఉన్నటువంటి ముత్తైదులకు ఫలదానాలు సమర్పించారు. ఇక బుధవారం అయ్యప్ప సన్నిధానం వద్ద ఇరుముడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చుట్టుపక్కల గ్రామస్తులకు అన్నదానం సమర్పించారు. ఇక అన్నదాన కార్యక్రమం ఈ అన్నదాన కార్యక్రమానికి భారీ ఎత్తుగా <clears throat> repeat ఈ అన్నదాన కార్యక్రమానికి భారీ ఎత్తుగా పాల్గొంటారు. ఇక బుధవారం అయ్యప్ప భక్తులు ఇరుముడి కట్టి శబరిమల యాత్రకు వెళ్తున్నారు.
ఉదయం వరకు కూడా స్వాముల తాలూకా గౌరీదేవి ప్రీతిగా ఉండే సన్ని పూజలు, గణపతి పూజలు, ఉండే పూజలు ప్రత్యేక పూజలు నిర్వహించి ఇరుముడి కార్యక్రమం నిర్వహణ జరిగింది. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామి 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 అయ్యప్ప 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 స్వామి స్వామి
అయ్యప్ప
కూడా ఉండాలి స్వామి.
అయ్యప్ప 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 అయ్యప్ప
పెద్ద స్వాములు వస్తున్నారు. పెద్ద స్వాములు వస్తున్నారు. స్వామియే అయ్యప్ప స్వామియే
స్వామి అయ్యప్ప స్వామి
స్వామి అయ్యప్ప అయ్యప్ప
వందనమప్ప.
అయ్యప్ప అయ్యప్ప
మణికంఠ మామకంఠ కొండలోన
అయ్యప్ప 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 అయ్యప్ప
తండ్రి నువ్వే స్వాములు ఉన్నారు. కత్తి స్వాములు.
ప్రసాద్ స్వామి బాబు, ప్రసాద్ స్వామి కావాలా?
పెద్ద స్వామి రావాలని కోరుకుంటున్నాను. స్వదేశం కొన్ని స్వాములు వస్తున్నారు.
అయ్యప్ప
అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప
శరణమప్ప వందనమప్ప అప్ప పిల్లల మీద కత్తి స్వాములు ఉన్నారు, వస్తున్నారు.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
దీవించ స్వామి.
స్వామి అప్ప శరణ స్వామి పాదం స్వామి పాదం స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి మారే అయ్యప్ప మారే అయ్యప్ప మారే స్వామి మారే స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి మారే అయ్యప్ప మారే అయ్యప్ప మారే స్వామి మారే స్వామి మారే అయ్యప్ప మారే స్వామి మారే అయ్యప్ప మారే.
స్వామి సారు గురు స్వామి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. స్వామి సార్ మరికొద్దు.
గురుసంగారు ఎలా వచ్చారు?
స్వామి సారు స్వామి అందరూ ఎక్కడికే లైన్ స్వామి స్వామి సారు స్వామి అందరూ రండి, తల్లిదండ్రులు స్వామి
కొంచెం
ఏం చేస్తారు గుడిగారు
మన బోర్గాం గ్రామంలో ఇరుముడి కార్యక్రమం ఇరుముడి కార్యక్రమం జరిగింది. ఈ ఇరుముడిలో మొదటి ముడిని అవి రెండు ముళ్ళు కలిపితే ఇరుముడి, పొన్ముడి పెన్ముడి రెండు కలిపితే రెండు కలిపితే ఇరుముడి. ఇరు అంటే రెండు. అయితే మొదటి దాంట్లోనే స్వామివారి యొక్క పూజా ద్రవ్యాలు వేస్తాము. రెండో ముడిలో మనకి దారిలో కావలసిన భత్యం మంచి చెడ్డ అందులో ఉంటుంది. ఆ తర్వాత ఈ బియ్యం వాళ్ళు అరవణ పాయసం చేస్తారు. ఈ బియ్యాన్నే వేపేసి తేనె, నెయ్యి, కిస్మిసు, జీడిపప్పు, యాలకపళ్ళు, లవంగాలు అన్నీ వేసి వాళ్ళు తయారు చేస్తారు. పాకంగా తయారు చేస్తారు. దీన్ని తయారు చేస్తే దానికి మనకి అరవణ పాయసంగా తయారవుతుంది. ఇరుముడికి అరవణ పాయసానికి కనెక్షన్ ఉంది. ఆ కనెక్షన్ ఉండడం వల్ల ఆ అరవణ పాయసమే మనం తీసుకుంటాం. తర్వాత ఇరుముడి అన్నది చాలా పవిత్రమైనది. నాను ఇరుముడి అంటే నా అనుభవం.
ఏనాడైనా ఎవరైనా తప్పు చేసి ఇరుముడి దగ్గరికి వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు కింద పడిపోతారు. అలా జరిగింది కూడా పలాసలో. కాబట్టి చాలా చాలా పవిత్రమైనది ఇరుముడి. ఈ ఇరుముడి మనం మోసుకెళ్తున్నాం అంటే స్వామి అందులో ఉన్నారు అన్నదే మనకి. ఎందుకు భావనామాత్ర సంతుష్ట కాబట్టి స్వామివారు అందులో ఉన్నారు. కాబట్టి ఈ ఇరుముడికి అంత ప్రాధాన్యత ఉంది. ఈ అయ్యప్ప ఇరుముడిలో ఉండే అంత అనుభూతి, అనుభవం మరి మిగతా వాటిలో నాకు ఎక్కడా కనబడలేదు. ఇన్ని సంవత్సరాలు నా అనుభవంలో డెబ్భై నలభై ఐదు సంవత్సరాల అనుభవంలో నాకు ఎక్కడా కూడా కనబడలేదు. ఇందులో మాత్రమే అదంతా కనబడ్డది. తర్వాత నిదర్శనం ఏమిటంటే శబరిమల నుండి ఇరుముడి ఇచ్చేసి స్వామివారికి సమర్పించేసి మనం రిటర్న్ వస్తున్న వచ్చినప్పుడు మనకి అన్ని శుభశకునాలే ఎదురవుతాయి. మన ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనకి అన్ని విధాలుగా శుభాలే జరుగుతాయి. ఇదేంటంటే బ్యాంకులో.